హాయ్ ఫ్రెండ్స్, Royal History Channel కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం స్వాతంత్ర సమరయోధుడు, అనంతపురం జిల్లా సీనియర్ జర్నలిస్టు కీర్తిశేషు గుత్తి రామకృష్ణ గారి 110వ జయంతిని పురస్కరించుకొని స్థానిక కృష్ణ కళామందిర్లో ఈ మధ్యనే నిర్వహించబడినటువంటి కార్యక్రమంలో మేమందరూ పాల్గొనడం జరిగింది. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కమ్యూనిస్టు ఉద్యమ నాయకుడుగా, సంఘ సంస్కర్తగా, తొలితరం కథకుడుగా, జర్నలిస్టుగా ఆయన దేశానికి చేసినటువంటి సేవలను వక్తలు కొనియాడారు.
శ్రీ కామ్రేడ్ రామకృష్ణ గారి జయంతి సందర్భంగా మనం కలిసి ఆయన స్మరించుకోవడం అనేది నా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
ఈ సందర్భంగా స్మారక కమిటీ ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో చెట్ల ఈరన్న, ఆనందవర్ధన్, టీవీ రెడ్డి, సింగరాయని శ్రీనివాసులు, తోట నాగరాజు, డాక్టర్ గిరిధర్ ప్రసాద్ రాయ్, అల్తాఫ్, దాసన్నగారి కృష్ణమూర్తి, రియాజ్ పండిట్ తదితరులు ప్రసంగించారు.
ఈయనతో నాకు చాలా ఎక్కువ అనుబంధం ఉండేది. ఎందుకంటే ఈయన నాకు బాగా దగ్గర మనిషి తెలుసు. ఎన్నోసార్లు ఆయన మా ఇంటికి వచ్చారు, మేము కూడా ఆయన ఇంటికి పోయినాము, ఆయనతో ఎన్నోసార్లు మాట్లాడినాము. నేను తెలుసుకున్నటువంటి విషయం ఏమంటే, ఒక స్వతంత్ర సమరయోధుడితో మనకు మాట్లాడే భాగ్యం కలిగింది ఈయనతో మనం తిరగడం వలన. స్వతంత్ర పోరాటం చేసినటువంటి యోధుడు, అసలు భారతదేశం నుంచి పారిపోయి శ్రీలంకకు పోయి అక్కడ ఏదో బిజినెస్ చేసుకొని మళ్ళీ అజ్ఞాతం నుంచి మళ్ళీ ప్రజా జీవనంలోకి రావడం, తర్వాత పత్రికా రంగంలో మొదటి జర్నలిస్ట్గా అనంతపురం జిల్లాలో పేరు తెచ్చుకోవడం, ఆ తర్వాత కథలు రాసి కూడా గంజి కేంద్రం అనేటువంటి ఒక గంజి కోసం అనేటువంటి దాంట్లో చిరంజీవి అనేవాడు హీరో, దాంట్లో ఆ క్యారెక్టరు అది పెద్ద హైలైట్ అయింది.
గంజి కోసం. గంజి కోసం.
ఇప్పుడు తెలుగు సాహిత్యం చదువుకున్న ఎవరైనా సరే మొట్టమొదటి కథకుడు ఎవరు అంటే కామ్రేడ్ రామకృష్ణ అనేసి వాళ్ళు గుత్తి రామకృష్ణ అనేసి అందరూ కూడా చూసి తెలుసుకుంటూ ఉంటారు, ఆశ్చర్యపోతూ ఉంటారు. సో ఇటువంటి ఒక మంచి రచయితను, ఒక స్వతంత్ర సమరయోధుని, ఒక విప్లవకారుణ్ణి, ఇక చెప్పాలంటే ఒక మంచి మానవతావాదిని, నేను సంఘ సంస్కర్తను, ఇంత గొప్ప వ్యక్తిని నేను ఆయనతో కలిసి కొన్ని రోజులు గడపడం అనేది నాకు నిజంగా నాకు పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. ఈయనకు ఒక విగ్రహాన్ని మనం మన అనంతపురం పట్టణంలో ఏర్పాటు చేయగలిగితే దానికి అందరూ కూడా మనం కృషి చేయాలని కోరుకుంటున్నాను. నేను చేస్తే మనం స్వతంత్ర సమరయోధులకు మనం ఒక మామూలు కార్పొరేటర్లకు కూడా విగ్రహాలు ఉన్నాయి, కానీ ఇటువంటి స్వతంత్ర సమరయోధుడు జైలుకు పోయినారు, కన్ను పోగొట్టుకున్నాడు, ఇటువంటి వ్యక్తికి ఒక విగ్రహం లేకపోవడం అనేది నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఈ విషయం ఎన్నోసార్లు నేను మన మిత్రులతో నేను చర్చించడం జరిగింది. ఆ దిశలో ప్రయాణం చేస్తూనే ఉంటాను, చెప్తూనే ఉంటాను జనాలకి. కానీ అది ఏదో ఒక రోజు కార్యరూపం దాల్చి ఇటువంటి వ్యక్తి యొక్క విగ్రహం ఊర్లో కనిపించిందంటే ఎంతోమంది యువత చూసి వాళ్ళు ఇన్స్పిరేషన్ పొందుతారు. అంటే మనం దేశం కోసం, జాతి కోసం మనం కూడా ఏమైనా చేయగలం.